అమ్మా ఏం చేస్తున్నావు? అమ్మ ఏంది ఇటు చూడు, పురుగేంది?
ఏముందిరా పని చేస్తున్నా. ఏయ్ ఏయ్ నేను చూడు.
ఇటు చూడు,
ఏయ్, ఏంద్రా?
ఏమైంది? ఏమైందమ్మా?
ఏయ్, ఏం దయ్యం లెక్క ఉంది ఏంద్రా అది?
ఏమో నువ్వే అమ్మా,
నా ల్యాప్టాప్ అట్లా ఎందుకుంటుందిరా పాత్ర చోట? నా ల్యాప్టాప్ అట్లా ఎందుకుంటుందిరా పాత్ర చోట?
భలే భలే ఉన్నావుగా అమ్మా, మంచిగా.
నేను చూడను రా,
ఈ షేప్లో పుట్టలేదా అని బాధపడుతున్నా. ఈ షేప్లో బా
నేనైతే చూడను. అరే నీది ఏంద్రా?
ఫేస్ ఫేస్ ఇటు చూడు.
ఏంద్రా?
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా.
ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీతో ఫన్నీ ఫిల్టర్ అనమాట. ఫన్నీ ఫిల్టర్ అమ్మకి, అదే ఫన్నీ ఫిల్టర్ ప్రాంక్ అనమాట అమ్మతో. సో చూద్దాం అమ్మకి డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ వేస్తే అమ్మ రియాక్షన్స్ ఎట్లుంటుంది అనేది. గైస్ వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ మీ ఫ్రెండ్కి ఈ మధ్య నా ఛానల్ చాలామంది ఏమంటారంటే బ్రో వీడియోస్ అప్లోడ్ చేస్తలేవా అది ఇది అని అంటున్నారు. ప్లీజ్ కొంచెం షేర్ చేయండి ప్లీజ్. మీ స్టేటస్ పెట్టుకోండి నా కోసం. ఇంత కష్టపడి చేస్తున్నా కాబట్టి మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి కంటెంట్ ఈరోజు నుంచి ఇంకా మంచి కంటెంట్తో వస్తా. ఓకేనా గైస్? ఈరోజు ప్రాంక్ ఏంటంటే మమ్మీతో ఫన్నీ ఫిల్టర్ ప్రాంక్ అనమాట. ఓకేనా? చలో. అమ్మా ఏం చేస్తున్నావు? అమ్మ ఏంది ఇటు చూడు, పురుగేంది?
ఏముందిరా పని చేస్తున్నా. ఏయ్ ఏయ్
పురుగు పురుగు నీ మీద వచ్చింది.
పురుగే. ఏయ్ నా మీద ఎక్కడరా?
చూడు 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 చూడమ్మా, చూడు, ఇది చూడు, ఇగో ఇలా ఇలా చూడు, ఇగో ఇట్లా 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 దులుపుకో దులుపుకో గట్టిగా గట్టిగా దులుపుకో.
ఏయ్ ఏయ్ అవునరా, ఒప్పడదు ముఖానికే ఉందిరా మరి ఏది? అరే పోట్లేదురా.
అగో ఈడ ఈడ చీర మీద చీర మీద ఉంది.
ఏం చేయట్లేదు తగలదు. అరే ఏది ఏదిరా?
ఇగో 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 చూడమ్మా, ఇటు చూస్తే తెలుస్తుంది, ఇటు చూస్తే తెలుస్తుంది.
అరే ఏ చీర మీద అన్నావు కదరా.
చూడు ముఖం మీద ముఖం మీద.
అరే అరే బారా దులుపురా.
నేనేం చేయనమ్మా, నేనేం దులిపానమ్మా?
యాను తెచ్చినావు నువ్వు?
ఏం చీర చీర ఇగో చీర చీర.
అరే బారా ఏంద్రా ఎక్కడ పురుగురా?
నేను యాద తెచ్చానంటే నాకేం తెలుసమ్మా?
ఏంద్రా ఏంద్రా ఎక్కడ పురుగురా? ఏంద్రా?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూడు ఇట్లా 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 ఆడ ఉంటుందేమో, ఇట్లా ఇట్లా పక్కకు.
అరే
ఇప్పుడు చూడు ఉందా? ముఖం మీద ఇట్లా వచ్చింది. దులుపుకో
అరే అరే పోట్లేదురా. అరే
దులుపుకో గట్టిగా.
అరే
అయ్యో నా మీద వచ్చింది. హై పో అమ్మ మీద పో, అమ్మ అమ్మ మీద పో, అమ్మ మీద అమ్మ మీద అమ్మ మీద చూడు.
ఏయ్ లంజోడకా ఏంద్రా నువ్వే కావాలని చేస్తున్నావా? ఏంద్రా
ఏ చూడమ్మా నా మీదకి వచ్చింది, అమ్మ మీద పో.
వేస్ట్ లంజోడకా, నువ్వు పురుగు ఏం తెచ్చినావు అమ్మ మీద?
ఏమైందమ్మా? అమ్మ మీద అమ్మ మీద వచ్చింది.
చూడు.
అరే వద్దురా, నాకు ఎందుకురా ఇప్పుడు ఇట్లా
ఇలా చూసి దులుపుకో, ఇలా చూసి దులుపుకో.
అరే మొఖానికే పట్టింది అది.
మరి దులుపుకో,
పోయింది పోయింది.
దులుపుకో, ఇలా చూసి దులుపుకో.
అమ్మమ్మ అరే bharath ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏమైంది?
పురుగు ఏడ తెచ్చినావు నువ్వు?
అరే మళ్ళా నా మీదకి వస్తావేందే? పో అటు పో.
మరి ఏడ తెచ్చినావు నువ్వు పురుగు?
నాకేం తెలుసమ్మా, అటు పో, అటు. అగో చూడు, ఇగో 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 అమ్మా, ఏమైందమ్మా?
ఏయ్ నాకు చెప్పకు నువ్వు. ఏంద్రా ఇప్పుడే కలిసిందా ఏంది?
ఇగో ఇగో ఇగో
ఏయ్ bharath
చూడు, పురుగు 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 చూడు ఎక్కడుందో తీస్తున్నావు.
తీరా.
ఇటు చూడమ్మా, ఒక చూడు, నీ ముఖం మీద ఉంది, నీ ముఖం మీద వచ్చింది దానికి.
అరే
A few moments later.
నేను చూడు.
ఇటు చూడు,
ఏయ్ ఏంద్రా?
ఏమైంది? ఏమైందమ్మా?
ఏయ్ ఏం దయ్యం లెక్క ఉంది ఏంద్రా అది?
ఏమో నువ్వే అమ్మా,
నా నాకు అట్లా ఎందుకుంటుందిరా పాత్ర చోట? నా నాకు అట్లా ఎందుకుంటుందిరా పాత్ర చోట?
చెప్పలేదమ్మా.
నువ్వు భయపడ్డావు నీ ముఖం నువ్వు చూసుకొని.
ఏయ్ అట్లా ఉంటుందిరా అది, మంచిగా ఉంటుంది.
చూడు,
నువ్వేం చేయాలి? కోతి మొక్కలేక పెట్టినావు, కోతి మాట.
కాదమ్మా, నీ ముఖాన్ని నువ్వు అద్దంలో చూసుకొని భయపడ్డావు, ఇంకా వేరే వాళ్ళు భయపడరా చెప్పు?
ఏయ్ నువ్వు పిచ్చి పిచ్చి చేయ bharath, నువ్వు ఏదో చేస్తున్నావు నువ్వు.
ఏం చేస్తాను ఏమో చూడు
అట్ట ఎట్లయితుంది ముఖం? నాకు నేను మంచిగానే ఉన్నా, అదంలో పోయి చూసుకుంటా పా నేను.
చూడు, ఇటు చూడు, అగో కోతి నా కొడక, కోతి
ఏ కోతి లెక్క చేసినావేంద్రా?
మరి చూడమ్మా, నేనే ఎవరిది మరి?
నాది కాదది, నువ్వు బొమ్మ తెచ్చి పెట్టినావు ఆయన.
ఎవరు తెచ్చిపెట్టిన?
నువ్వే.
నేను తెచ్చిపెట్టిన. అటు చూడు ఎంత మంచిగా నీ ముఖం అదే బయట అందరూ, అందుకే అమ్మా అందరు నిన్ను కోతి ముఖం దాని అంటారు.
నా ముఖం అట్లా ఎందుకుంటుంది? ఏయ్ ఎవరు నన్ను కోతి ముఖం దాకా ఇప్పుడు దాకా ఎవరు అనలేదు, నువ్వే అంటున్నావు.
చూడు చూడు చూడు,
నువ్వు పిచ్చి పిచ్చి నకరా చేయకు, పిచ్చి లేని చూడక.
హాయ్ కోతి చెప్పు, ఇంకో కోతి చెప్పు.
హాయ్ కోతి లేదు బాయ్ కోతి లేదు కానీ నువ్వు తీ ఫస్ట్.
ఇగో చూడు ఎట్లుంది, బాగుంది.
అదేంద్రా అట్లా ఉందేంద్రా?
నీ ముఖమే అది, నీ ముఖాన్ని నువ్వు అద్దంలో చూసుకుంటే అట్లా ఉంటుంది.
నా ముఖం కాదది, కాదు కాదు, నేను పోయి చూస్తా కదా ఇప్పుడు.
నువ్వు కావాలంటే అద్దంలో కూడా చూసుకో. ఇటు చూడు, ఇది అద్దమే,
అరే నా కాదురా అది, ఎట్లనో ఉందిరా.
నీది కాదా? ఏందమ్మా గిట్లైను?
ఏ bharath నువ్వు తిక్క తిక్క చేయకు bharath, నేను చెప్తున్నా. నువ్వు దిశ ఫస్ట్. ఏం చేస్తున్నావు నువ్వు? అలా అద్దంలో ముఖం అవపడుతుంది కానీ ఏంద్రా అది చిప్ప ముఖం లెక్క?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
ఆగమ్మా, భలే ఉన్నావు,
అరే మోయమ్మో
భలే భలే ఉన్నావుగా అమ్మా, మంచిగా.
నేను చూడను రా,
ఈ షేప్లో పుట్టలేదా అని బాధపడుతున్నా. ఈ షేప్లో బా నీకు
నేనైతే చూడను.
చిచ్చి.
అరే నీది ఏంద్రా?
ఫేస్ ఫేస్. అమ్మా
ఒరే ఒరే ఏంద్రా ఏంద్రా ఏందా తెల్ల
ఆగమ్మా, ముసలోడు దూడిందమ్మా నీకు.
ముసులాయన ముసలాయన. ఓ అమ్మో ఓ అమ్మ అంత ఏమొచ్చినట్టుందిరో.
ఆగవు ఆగవు, ఎవరు చెప్పకు, అందరూ తిడతారు బయటోడు ముసలోడు దూడింది దాంట్లో.
ఓయమ్మో,
ఆగు, ఏం కావాలి అడుగు, ఏం కావాలి అడుగు, నీకేం కావాలి?
ఏం కావాలి నీకు? ఎందుకు వచ్చినావు నువ్వు? దేనికి వచ్చినావు? ఏం కావాలి? నా దాంట్లో నుంచి వెళ్ళిపో.
ఆగాగు ఆగాగు ఆగాగు, ఆయన చెప్పేదాకా ఛాన్స్ ఇవ్వవా? ఇక నువ్వే చెప్పు, ఆగుతావు. ఇక ఇల్లు కూడా ఆగు. తాత తాత ఏం కావాలి నీకు?
తాత ఏం కావాలి తాత నీకు?
ఎందుకు మా అమ్మ దాంట్లో దూరినావు?
ఎందుకు ఏంటికి వచ్చినావు నువ్వు? ఏం కావాలి నాకు?
ఏదో చెప్తున్నావు. మా అమ్మ ప్రాణాల, నీకు ప్రాణాలు కావాలంట.
పోయమ్మో నాకు భయం అనిపిస్తుందిరా.
ఆగాగు ఆగాగు, చూద్దాం ముసలోడికి ఏం ముసలోడు కాలు మొక్తా అని చెప్పు.
ఎట్ట పోతాడు ఆయన? నీ కాలు ముక్తా తాత, నా జోలికి రా బాకు, నీకు దండం పెడతా, వెళ్ళిపో తాత. వద్దు తాత, నీకు దండం పెడతా తాత.
ఆగమ్మా. తాత నువ్వు ఎక్కడ కలిసినావు ఈ తాతని?
నేను ఏడా కలవటానికి కూడా ఎట్లా వచ్చినాయేమో నాకే తెలియదు.
తాత సరే క్షమించు మా అమ్మని ఒకసారికి.
తాత నీకు దండం పెడతా తాత, వెళ్ళిపో తాత, వద్దు తాత.
అమ్మో నా దాంట్లో దూరిండు. ఓయమ్మ తాత
తాత వద్దు తాత, వదిలే తాత, మమ్మల్ని వదిలే తాత, నీకు దండం పెడతా తాత, వద్దు తాత, వదిలేసి వెళ్ళిపో తాత.
తాత ప్లీజ్ తాత వదిలేయి.
నీ జోలికి రావు మేము, ఎప్పుడు రావు ఇక నీ జోలికి కానీ నీ శుద్ధికి కానీ.
నువ్వు ఎప్పుడు పోయినా వీడు, అందుకే బయట తిరగొద్దనేది.
మరి నువ్వు తిరిగినట్టున్నావు, నీ దాంట్లో ఎట్లా వచ్చిండు?
సీరియల్ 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 చూడకండి.
అరే నా దాంట్లో వచ్చిండు మళ్ళీ సీరియల్ గురించి ఆయన వచ్చింది.
ఆ సీరియల్ ఎందుకు చూసావు ఇప్పుడు? మరి అంతే, మరి సీరియల్
తాత ఇప్పుడు నువ్వు చూడను చూడను తాత, నా కొడుకును గిట్ట వదిలే తాత, ఇప్పుడు నువ్వు సీరియల్ చూడను, నేను చూడను. అరే అరే ఇద్దరు దాంట్లో వస్తుండు పోతుండ్రా తాత, దండం పెడతా తాత, నీ కాలు పట్టుకుంటా తాత.
సీరియల్ చూసావు. అగో చూడు, ఇద్దరు ఇప్పుడు ఇద్దరు దాంట్లో ఉండు.
తాత వద్దు తాత, వెళ్ళిపో తాత, వెళ్ళిపో తాత, నీకు దండం పెడతా తాత. ఒరే నాకు తీసుకురా భరత్, అరే రే భరత్ వద్దురా, వద్దు తాత, వద్దు తాత, వదిలే తాత, వదిలే, నీకు దండం పెడతా.
ఆగు ఆగు, నన్ను చంపేస్తాడు నువ్వు పోతే. సీరియల్ చూడనని చెప్పు, నన్ను క్షమించు తాత అని చెప్పు.
చూడను ఇక, ఎప్పుడు సీరియల్ చూడను, నాకు క్షమించు తాత, నేను ఎప్పుడు చూడను ఇక, వదిలే.
అందుకే పురుగులు కోతిలు అట్లా ఆ రకంగా వస్తుంది తాత.
ఓమ్మో ఓ తాత నీకు దండం పెడతా తాత, వదిలే తాత, ఎప్పుడు పోను తాత, సీరియల్ సారీ తప్పైంది రాదు.
సారీ తాత, మా తప్పైంది, నీ కాలు మొక్కుతాం.
ఇగో
ఇప్పుడే కదా చెప్పిన మమ్మీకి అమ్మ సీరియల్ చూడొద్దని, అయినా సీరియలే చూస్తుంది చూడు. చూసారు కదా. సో ఇప్పుడు చూడు మామూలు ఆడుకొని పోయి చూడు
ఏంద్రా
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా.
టీవీ బంద్ చేయమని, టీవీ బంద్ చేయమని తాత వచ్చిండు. సీరియల్ చూడొద్దని సీరియల్ చూసినావు.
బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి, టీవీ బంద్ చేసి, నేను చూడనన్నా కదా ఇప్పుడే.
మరి ఎట్లా చూసినావు? ఎట్లా చూస్తున్నావు గుడ్ల గుడ్డ పెట్టుకొని?
తప్పైంది సార్, తాత తాత తప్పైంది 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 తాత, తాత వద్దు తాత, వద్దు తాత, వద్దు తాత, వద్దు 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 తాత, చూడను ఇక చూడను, తప్పైపోయింది తాత, తప్పైపోయింది తప్పైపోయింది తాత, తాత తప్పైపోయింది.
అందుకే ఆ గుడ్లు బీక్తుండు బయటికి. ఆగావు బీగని, గుడ్లు బీగని ఆగు, ఆగా గుడ్లు బీగని అని చెప్పిన. ఏ చెయ్యి కింద కాను, చెయ్యి కింద కాను, ఆగమ్మా. అదే ఒక నిమిషం ఆగు.
ఒరే
మరి నువ్వు టీ మళ్ళా మళ్ళా సౌండ్ వస్తుంది.
సౌండ్ పెట్టొద్దు, బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి.
ఆహా, నువ్వు చూడండి అని చెప్పి ఎట్లా చూసావు నువ్వు?
తాత పోయింది కదా అనుకున్నా, తాత పోయి వెళ్ళిపోయింది అనుకున్నా, అదే దయ్యమే మరి పోయింది అనుకున్నా నేను.
ఏడా తాత దయ్యం అది ఎట్లా పోతుంది? ఎట్లా
ఇంతలో మళ్ళీ ఏడంగా వచ్చింది, ఏడంగా వచ్చింది అది, ఇక పోయింది కదా, నేను చూడను ఇక చూడను ఇక చూడను, తప్పైపోయింది తప్పైపోయింది, తీసే తీసే.
సీరియల్ చూడొద్దని చెప్పిన. ఏది సీరియల్ చూడొద్దు?
అంటే ఇప్పుడు ఇద్దరికి
తాత వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. చూడను ఇక తాత, చూడను.
ఎట్లా చూస్తావంటున్నా?
అరే తప్పైపోయింది, తీయమన్నా తీసే.
ఎందుకు తీయాలి? ఎందుకు తీయాలి?
పో పో పో, వెళ్ళిపో వెళ్ళిపో.
ఏడికి వెళ్ళిపోవాలి?
చూడను ఇక, చూడను ఇక, చూడను తాత.
చూస్తావా ఇంకోసారి?
ఇంకోసారి చూడను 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 చూడను
మళ్ళీ చెప్తున్నా బిడ్డ, ఇక నువ్వు చూడు, తాతకు బాయ్ చెప్పు.
చూడను. బాయ్ తాత, ఇక చూడను.